సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
Ladies and gentlemen, welcome to iDream media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే బేసికల్లీ చిన్నపిల్లలకు కానీ పెళ్లి చూపుల్లో, I mean పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురుకు కానీ దిష్టి తగలకుండా ఒక చుక్క పెడుతూ ఉంటారు. దేవుడు ఈమెని మేకింగ్లోనే ఒక చుక్క పెట్టి దిష్టి తగలకుండా పంపించారనమాట. ఆ పర్సన్ నాతో ఉన్నారు. మనందరికీ బాగా తెలిసిన, I mean ఆ పేరుకి తగ్గట్టు, ఆనందికి తగ్గట్టు ఆవిడ చిన్నారి పెళ్లి కూతురులాగా ఎప్పుడూ అంతే ఒక టీనేజ్లో ఉన్న ఫేస్ కట్స్తోనే ఉంటూ ఉంటారనమాట. ఆవిడ పేరే ఆనంది అలియాస్ కాయల ఆనంది అలియాస్ రక్షిత. మాట్లాడదాం.
<chuckles> Thank you.
హాయ్ అండి, బాగున్నారా?
Hi అండి. హాయ్. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. సో బేసికల్లీ నేను ఆటా జూనియర్స్ చూసేవాడిని.
వావ్! రీసెంట్లీ చాలామంది అంటే చాలామంది నన్ను రక్షిత కదా మీరు, మీరు రక్షితనే కదా అని ఇంకా గుర్తుపెట్టుకున్నారు. అంత ఇంపాక్ట్ ఉండింది ఆ షో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
లేదు, అప్పుడు మేము రక్తాలు చిందించుకునే వాళ్ళం. అంటే కాంపిటీషన్ ఉండేది, ఈ వీళ్ళు గెలవాలి వీళ్ళు గెలవాలి అని something.
<chuckles> Don't make fun. <chuckles>
Seriously, లేదు సీరియస్లీ జోక్ కాదు అసలు.
Okay.
అప్పట్లో శుభ్రాజ్, మీకు idea, Shubhranth idea ఉంది కదా.
Yeah! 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 హ్మ్.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సన్ ఇష్టపడడం, ఈ ఎందుకంటే ఛాలెంజ్ చేసుకుంటూ ఉండేవారు.
యెస్.
I mean challenge means కాళ్ళు పట్టుకునేవారు, అవసరం అయితే ఏడ్చేవారు, ఎమోషనల్ అయిపోయేవారు, బర్స్ట్.
<chuckles>
మేము లైక్ ఇలాగే అనుకునేవాళ్ళం మా ఫ్రెండ్స్, మేము డిస్కషన్ ఉండేది, ఈ రోజు ఇలాగైంది ఇలా అయింది ఇలా అయింది అని చెప్పి ఎలిమినేట్ అయితే బాధపడేవాళ్ళం.
మీరు రోస్ట్ చేస్తున్నారు.
<laughs> లేదు లేదు సీరియస్లీ. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే మీరు ఫస్ట్ వచ్చారు అలా ఒక డ్యాన్స్ షో నుంచి, ఫ్రమ్ నోబడి టు స్టార్ మీరు, తర్వాత మీ తర్వాత సాయి పల్లవి గారు వచ్చారు సేమ్ బ్యాక్గ్రౌండ్ నుంచి.
హుహు. హుహు. హుహుహు. హుహుహుహుహు. Yeah! Yeah!
Yeah, so first of all ప్రేమ అంటే రకరకాల డెఫినేషన్స్, రకరకాల ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి.
హుహు. హ్మ్. యాహ్!
సో మీకు I mean me personal లైఫ్లో మీ ఎక్స్పీరియన్స్ మీకు ఉంటుంది.
హుహు.
సినిమా తర్వాత ఏమన్నా మీ మైండ్లో డెఫినేషన్ మారడం, లేదంటే ఇది ఒక యాంగిల్ ఉందా, మనం మిస్ అయ్యామా లైఫ్లో ఇప్పటివరకు అదే ఏమన్నా ఫీలింగ్ ఉందా?
హుహు. అంటే ఆహ్, మొత్తానికే మారడం కాదండి. సినిమా ఈ ఈ ఈ మూవీ చూసిన ప్రతి ఒక్కరు యాహ్! కరెక్టే కదా! ఆహ్, అని ఒక రియలైజేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నాకు నా లైఫ్‌లో అనిపించింది. అందరికీ కూడా అనిపిస్తది. In a very nice light hearted way మనం తెలియకుండానే మనం మనం చేసే మిస్టేక్స్ అయినా చిన్న వాటికి లైఫ్‌ని చాలా కాంప్లికేటెడ్ చేసి కాంప్లికేటెడ్‌గా మార్చుకుంటాం. సో, అవన్నీ ఆహ్, మనం మనం రిఫ్లెక్ట్ ఆహ్, చేసుకుంటాం. Yeah! Maybe I need to stop doing this and ఒక చాయ్ తాగుతూ కూర్చొని మాట్లాడుకొని అన్నీ సాల్వ్ చేసుకోవాలి <chuckles> పడుకునే ముందు అనే మైండ్‌సెట్‌ని యాహ్! అది చేంజ్ అయింది.
Okay, nice nice. But but thing ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పటివరకు మీరు ఎక్కడ, నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు ఓవర్ డోస్ గ్లామరస్ రోల్స్ ఎప్పుడూ చేయరు మీరు.
హుహు. హ్మ్. హ్మ్.
మీకు ఒక లిమిటేషన్స్ ఉంటాయి.
హుహుహుహు. హుహుహుహు.
ఆ లిమిటేషన్స్లోనే మీరు ఈ మధ్య చూసింది ఏంటంటే ఎక్కడ స్టార్ కాస్ట్కి ఎక్కడ, I mean అది ఉంటుంది కదా, దాన్ని ఏమంటే టైప్ కాస్టింగ్ అనేది ఉంటుంది కదా, ఆ ఆ కైండ్లో పడిపోలేదు మీరు ఎక్కడ కూడా.
హుహు. హుహు. హుహుహు. హుహుహుహు.
లాస్ట్ టైం మీరు సర్ప్రైజ్ చేశారు భైరవంలో ఆ నెగిటివ్ రోల్.
<laughs> యాహ్! యాహ్! యాహ్!
ఏంటి ఇంత ఇంత అందమైన అమ్మాయి, ఇంత ఇన్నోసెంట్గా ఉండే అమ్మాయిలో ఇంత కాలం ఎందుకు చూపించారో అని అనిపించింది.
<laughs> చూసారా మీరు? Cool. Yeah!
ఇప్పుడు కూడా సర్ప్రైజ్ అయ్యాను లిటరల్లీ. అంటే పోస్టర్స్, ఈ టీజర్ ఎప్పుడైతే ఇప్పుడు చూసానో జస్ట్ సర్ప్రైజ్ అయ్యాను ఈ కైండ్ అని చెప్పి.
హుహు. యెస్.
I అంటే నాకు తెలుసండి, నేను I I I can do any role అనేది నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
Nice.
బట్ ఇప్పుడు like very consciously I'm making that decision to be like different. ఒక ఒక ఫిలింకి ఒక ఫిలింకి కొంచెమైనా డిఫరెన్స్ చూపించాలి, లేదా నాకు వచ్చిన క్యారెక్టర్స్లోనే ఇంకా డిఫరెంట్గా how I can project myself అనేది కొంచెం ఎఫర్ట్స్ తీసుకొని చేస్తున్నాను.
అంటే బేసికల్లీ మిమ్మల్ని ఆ- అందంగా లంగావోణి కావచ్చు, చుడిదార్స్ కావచ్చు, ఈ కైండ్ ఆఫ్ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అవి యాప్ట్ కూడా. అంటే మీరు the girl next door అన్నట్టు ఈజీగా సెట్ అయిపోతారు ఎక్కడి వరకు ఓకే.
Yeah.
ఇప్పుడు కొత్త కోణాలు మీరు కొత్త లేయర్స్ ఓపెన్ చేస్తున్నారు అనమాట. సో బేసికల్లీ సక్సెస్ అవ్వాలంటే కొన్ని కొన్ని లిమిటేషన్స్, బార్డర్స్ని క్రాస్ చేయాలని చెప్తూ ఉంటారు. మీకు కూడా ఇయర్స్ ఇన్ని పాస్ అవుతున్నాయి, I mean నాకు పొటెన్షియల్ ఉంది, సరైన అవకాశం రావాలంటే ఇవి కొన్ని కొన్ని అవసరమైతే బౌండరీస్ క్రాస్ చేయాలని అనుకుంటారు. మీరు కంటెంట్లో బౌండరీస్ క్రాస్ చేస్తున్నారు అనమాట. నాకు ఒకటి అర్థమైంది.
అంతే అంతే.
ఉమ్.
Yeah, నేను as long as I need to be very comfortable అండి.
ఉమ్, ఉమ్.
నేను కంఫర్టబుల్ ఉన్న క్యారెక్టర్స్ని నేను హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయగలుగుతాను.
ఉమ్.
సెట్కి ఒక భయంతో అయ్యో will I do will I be able to wear ఇలాంటి అవుట్ఫిట్, అమ్మ ఈరోజు ఆ తలనొప్పి, దీంతో నేను వెళ్ళలేను.
ఉమ్.
So that part I make sure ఆ క్యారెక్టర్కి ఎంత అవసరం ఉందో అంతవరకు I can really do that.
ఉమ్. um.
So yes, but నేను చేసే క్యారెక్టరైజేషన్స్లో పర్ఫార్మెన్స్లో ఎంత డిఫరెంట్గా చూపించవచ్చు అనే విషయంలో I want to work.
ఉమ్. Um.
Yeah,
Sir చాయ్ బాగా పెడతారండి ఇంట్లో?
సార్ బాగా పెడతారు, నేను బిర్యానీ బాగా వండుతాను.
ఆ. సార్ బాగా పెడతారా?
యా,
రియల్గా పెట్టారా ఏమన్నా సెట్స్లో ఏమన్నా?
ఆయన చాయ్ పెట్టారు, నేను నిజంగా బిర్యానీ కూడా కుక్ చేశాను.
Okay, nice.
Yeah,
basically ఇప్పుడు చాయ్ ఇస్తే ఈ గొడవలన్నీ సార్ట్ అవుట్ అయిపోతాయి ఎండ్ ఆఫ్ the day అంటే బాగుంది ఇదేదో. అది ఒకటే నేర్చుకుంటారు కదా అబ్బాయిలు అందరూ కూడా బయట.
నేర్చుకోండి, హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఉమ్. అంటే మేము అమ్మాయి ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అన్నట్టు అమ్మాయిని ఎవరు రీడ్ చేయలేం కాబట్టి ఇదేమన్నా ఒక టిప్పా అనేది కామన్గా ఒక అమ్మాయిగా చెప్పండి, యాక్ట్రెస్గా కాకుండా. చాయ్ ఇచ్చి పెట్టి లాస్ట్లో కూల్ చేయగలిగే మాట్లాడగలిగితే.
ఇది నిజంగానే ఒక పెద్ద టిప్. అమ్మాయిలకి మీరు ఆ స్పేస్ ఇవ్వకండి.
ఉమ్.
మీరు కూర్చొని మాట్లాడితే కూడా చాలు, చాయ్ కూడా పెట్టనక్కర్లేదు.
ఉమ్. ఉమ్.
Understand her and talk to her. Communication is the key. వీళ్ళకి కమ్యూనికేషన్ కావాలి, వాళ్ళకి వద్దు.
ఉమ్. ఉమ్.
అక్కడే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుద్ది.
ఉమ్.
కూర్చొని మాట్లాడితే ఏదైనా సాల్వ్ అయిపోద్ది.
బట్ డిస్టర్బ్ అంతా చేసి లాస్ట్లో మీరు పీస్ఫుల్గా పడుకోవడం చూశాను నేను. ఇది రెగ్యులర్గా నేను అబ్జర్వ్ చేసింది, చాలా ఆడవాళ్ళు బాగానే పడుకుంటారు, last end of the day అబ్బాయిలకే ఎక్కువ ఉంటుందని మేము అంటే మా డిస్కషన్స్ ఉంటాయి కదా, గ్రూప్ డిస్కషన్.
<laughs> అవును, మా అమ్మాయిలు పడుకోలేరు, గొడవ అవుతే పడుకోలేరు, అందుకే సార్ట్ చేసుకొని పడుకోగలుగుతారు.
యా బట్ అర్లియర్ డేస్లో మీకు అంత స్కోప్ ఉండదు. అంటే నేను ఈ స్క్రిప్ట్ చూస్ చేసుకోవాలి, ఒకవేళ ఎక్కువగా మీరు అంత చూజీగా ఉన్నారంటే ఈమె కొంచెం I mean కొంచెం నెగిటివ్ ఇంప్రెషన్ ఉంటుంది. మరి ఏంటి ఈమె ఇలా బిహేవ్ చేస్తుంది, మరి ఇంత చూజీగా ఉంది ఏంటి, అప్పుడే ఇంత యాటిట్యూడ్ ఏంటి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. అర్లియర్ డేస్లో లేని అవకాశం ఇప్పుడు ఉంటుంది మీకు, ఇప్పుడు మీకు స్కోప్ ఉంటుంది. ఏ మీ ఆలోచన విధానంలో ఏం మార్పులు వచ్చినాయి స్క్రిప్ట్ సెలక్షన్?
నాకు I think I'm blessed అండి ఆ విషయంలో. నేను తమిళ్లో నా నాకు మంచి పెద్ద డైరెక్టర్తోనే నా ఫస్ట్ ఫిలిం రావడం వల్ల I I was able to like ఆ స్పేస్ నాకు దొరికింది.
హ్మ్. హ్మ్.
తమ్- తెలుగులో కూడా మంచి నాకు డిఫరెంట్గానే, I mean, Zombie Reddy is different kind of ఇది. మళ్ళీ శ్రీ శ్రీదేవి సోడా సెంటర్కి వస్తే the girl next door, అందరూ చూసి ఒక కనెక్ట్ అయ్యే ఒక క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
యా, ఇప్పుడు ఇంకా I can make better decision and better filmography చేసే ఆపర్చునిటీ ఉంది.
హ్మ్.
యా,
సో ఇది పుట్టినిల్లు, అది మెట్టినిల్లు యాక్చువల్లీ. అది మిమ్మల్ని స్టార్ చేసింది యాక్చువల్గా మాట్లాడుకుంటే.
ఆల్వేస్ thankful.
అంటే మీ- మీరు ఒకసారి అనలైజ్ చేసుకుంటారు కదా, మీ- ఎందుకు I mean ఎక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ మంచి సినిమాలు పడ్డాయి, బట్ ఏంటంటే అది ఎవరని చెప్పలేము, అది ఒక మ్యాజిక్ లాగా అక్కడ ఫస్ట్ సినిమాకి అక్కడ వచ్చిన హైప్, I mean ఆ buzz మీ పేరులో కూడా ఈవెన్ కాయలానంది అంటారు ప్రతి ఒక్కరు.
Yeah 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 yeah
so ఏమన్నా అనలైజ్ చేసుకున్నారా ఇక్కడికి వచ్చాక ఇలా ఇలా అయినా, ఇక్కడికి వచ్చాక ఇలా, I mean ఇక్కడ స్టార్టింగ్లో?
అంత నాకు అన్- అంత అనలైజ్ చేసి అప్పుడు అంత ఏజ్ లేదండి. జస్ట్ నైన్త్ స్టాండర్డ్ అప్పుడు నా తెలుగు ఫిలిం. టెన్త్ స్టాండర్డ్కి బస్ స్టాప్ చేశాను. అండ్ నా లెవెన్త్ స్టాండర్డ్కి నేను కయ్యల్ అనే మూవీ చేశాను. సో it all just అంటే నేను చదువుతూ ఇటు ఇది బ్యాలెన్స్ చేస్తూ అది చేస్తే నాకు అంత టైం దొరకలేదు. బట్ యా, తమిళ్లో ఇంకా బెటర్ ఆపర్చునిటీ, అంటే బెటర్ స్టోరీస్ న్యాచురల్గా వచ్చేసింది. And
maybe me me I mean me పర్సనాలిటీకి అక్కడ కథకి బాగా
it was not like నేను త- చెయ్యను తెలుగు సినిమాలు అట్లా లేకుండే.
ఉమ్, ఉమ్,
Um, నేను ఒకటి చదువుతున్నాను, నాకు నా ప్రైవసీ కొంచెం ఉండాలి అనే ఒక ఫీలింగ్ మాత్రం ఉండింది.
ఉమ్,
అండ్ అక్కడ మంచి బెట్ మంచి అంటే నాకు ఆలోచించే టైం కూడా లేదు. ఓకే, ఇప్పుడు నేను ఒక తెలుగు ప్రాజెక్ట్ చెయ్యాలి అని కూర్చొని అలా నేను నాకు ఆ స్పేస్ కూడా నాకు దొరకలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
So it all happened.
um, um, Um,
And Zombie Reddy తర్వాత it changed, completely changed.
um, Um. So
అంటే when I want, అంటే గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి చేసేటప్పుడు మంచి మూవీతో రావాలని ఉండింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
So when I heard Zombie Reddy subject, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా I mean కొత్తగా తీసిన ఒక concept.
ఉమ్, ఉమ్, Um,
So immediately wow great అని అలా మళ్ళీ తెలుగు స్టార్ట్ అయింది.
ఉమ్, ఉమ్. బట్ కొన్ని సినిమాలు ఇప్పుడు శ్రీదేవి సోడా సెంటర్ ఎవరైనా చూస్తే I mean మంచి సినిమా, కొంచెం అది కనెక్ట్ అవ్వడం కొన్ని ఇష్యూస్ వల్ల ఎక్కువ మంది ఆ టైంలో కమర్షియల్.
యా, చాలా మంచి సినిమా. క్లైమాక్స్ కూడా తీసుకోలేకపోయారు.
Yes correct correct చంపాడు.
yeah yeah
ఓకే, ఇందులో బ్రహ్మానందం గారు ఉన్నారు కదా?
దీంట్లో లేరండి,
లేరా? ప్రమోషన్స్లో కనిపించారు నాకు ఒకసారి. లే, సుమన్ గారు ఫస్ట్ టీజర్ రిలీజ్ చేసినప్పుడు
లేరండి, లేరు. It is not teaser అండి, అదేదో fan made సమ్.
glimpse fan made అండి అది.
మీకు నిజంగా అది టీజర్ లాగా అనిపించిందా?
పద్మన నేను నేను అది స్టార్టింగ్లో ఏంటి ఇది ఇది వచ్చింది నేను అనుకున్నా అప్పుడు, నేను మళ్ళీ recall చేయలేదు.
No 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 it is no way related to our film అండి.
Okay okay
ఎవరో పాపం ఫ్యాన్స్, ఉమా గారి ఫ్యాన్స్, ma'am fans అలా అలా చేసి పెట్టేశారు.
okay okay పద్మనాభ సింహ వస్తున్నారు అంటే కరెక్ట్గా.
No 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 no, it's not related to us.
okay okay నేను అనుకున్నా I mean మీరు ఏమన్నా I mean Brahmanandam sir ఏమన్నా సెట్స్లో కలిసారా? Because మీ పెళ్లి చూపులకి ఆయన ఫోటో వచ్చింది కదా మీకు నాయక్ సినిమాలో, గుర్తుందా?
Yeah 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 ఇప్పటికీ చూసి నవ్వుతాను ఇప్పటికీ.
yeah
It's a very sweet memory.
Yeah, so I'm happy for you అండి. బేసికల్లీ మంచి మంచి రోల్స్ చేస్తున్నారు. మీకు బ్యాటరీస్ ఏమన్నా కొనిమ్మంటారా? బ్యాటరీస్ ఏమన్నా కొనిమ్మంటారా అంటున్నా.
దేనికి?
మీరు అంటే I mean మీ ఇంట్లో గడియారం ఆపేసి ఉంటారు, బ్యాటరీ వేయట్లేదు, ఎయిటీన్ దగ్గర ఆగిపోయినట్టు ఉంటారు మీరు ఎప్పుడు. ఏమైనా బ్యాటరీస్ కొనిమ్మంటారా అని అడుగుతున్నా.
ఓకే,
ఇంట్లో గడియారం వేయండి, కొంచెం కొంచెం పెద్ద అమ్మాయిలా కనిపించండి తర్వాత తర్వాత.
నాకంత ఏజ్ అవ్వలేదండి.
I mean నేను అలా అంటలేదు, అట్లీస్ట్ ట్వంటీస్లో మీరు ట్వంటీస్లోకి వచ్చినట్టన్నా తెలియాలి కదా అవతల వాళ్ళకి.
I started too early.
మీరు ఇప్పుడు టీనేజ్ క్యారెక్టర్ చేసినా నమ్ముతారు. Enough అంటారా?
Yeah, I can. నేను I I want to do a college kid girl అట్లంతా చేయాలని ఉంటుంది.
yeah yeah అదే నేను అనింది.
అంత అవ్వలేదు. It's just ten years అంతే కదా, ten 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 twelve years అయింది.
అంతే.
I started when I was in ninth standard school.
మరీ స్కూల్, మీరు స్కూల్లో స్కూల్లో స్టార్ట్ చేశారు.
Yeah, చాలా ఎర్లీగా స్టార్ట్ చేశాను. సో అందుకే ఇంకా um, ఇంకా ఇలాంటి రోల్స్ చేయగలుగుతున్నాను. Maybe it help me in one way.
So ఈ టెన్ ఇయర్స్ చూసుకుంటే ఓవర్ the decade మీ లైఫ్ని ఒకవేళ ఏదన్నా మీ లైఫ్ మీద ఒక బుక్ రాయాలనిపించింది అనుకోండి, ఎవరైనా రాస్తానన్నారు అనుకో, టైటిల్ సజెస్ట్ చేయమన్నారు అనుకో, స్టోరీ లేదంటే మూవీ తీస్తామన్నారు అనుకో, ఏం టైటిల్ సజెస్ట్ చేస్తారు?
నేను ఇంకా అంత పెద్ద స్టేజ్కి వెళ్ళలేదండి.
అంత పెద్ద ఇది ఇది బేసిక్ రెగ్యులర్ ఆన్సర్, ఇది రెగ్యులర్ ఆన్సర్ అండి ఇది, అంతేనా?
యా, అంతే, ఎందుకు ఇప్పుడు అలాంటివన్నీ.
డన్ డన్. సరే, ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ పెట్టుకుందామండి.
Yeah, cool.
Yeah. So మీరు అర్లీ డేస్లో ఉన్నప్పుడు I mean ఇలాంటి ఇది రామ్ కామ్ బేసికల్లీ ఒక రొమాంటిక్ సినిమా తీస్తున్నప్పుడు పేరు ఇమాజిన్ చేసుకుని ఉంటారు, వీళ్ళతో ఒక సినిమా చేయాలి, మేబీ ఆ టైంలో మీకంటే పెద్ద షారుఖ్ ఖాన్ లాంటి ఇమేజ్ ఊహించుకుని ఉంటారు. ఆ పేరు ఎవరు మీ డ్రీమ్ పేరు అప్పట్లో?
నేను డ్రీమ్ పేర్ అది ఇది ఇమాజిన్ ఏం చేసుకోలేదండి. బట్ నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా చాలా ఇష్టం. ఆయనతో వర్క్ చేయడం ఆర్ ఆయన చూసినా చాలు, that charm అనేది is great.
Nice. Yeah okay. So మీ గురించి ఏమన్నా నేనైతే పెద్దగా అసలు విన్నే వినలేదు, వియర్డెస్ట్ రూమర్ ఏమన్నా విన్నారా?
నేను వినలేదు. నేను పెద్దగా ఇప్పుడే నేను లాస్ట్ వన్ ఇయరే అయింది నేను ఇన్స్టాగ్రామే క్రియేట్ చేసుకొని. I'm not very active. So నాకు నా చుట్టూ నా ప్రపంచంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు అన్లెస్ అండ్ అంటారు నా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు చెప్తే కానీ. I don't think అంత పెద్ద రూమర్స్ అట్లా ఏం నేను వినలేదు.
అంటే
Because I'm basically నేను షూట్ అయిపోతే నేను ఇంకో వేరే డిఫరెంట్ ప్రపంచంలో బతుకుతాను. సో
బట్ అంటే రూమర్స్ వచ్చినప్పుడు మీడియా మీద కొంచెం కోపం వస్తుంది బేసికల్లీ. బట్ మీ గురించి అంటే ఏంటంటే మీరు I mean చాలా ప్రైవేట్గా చేసుకున్న పెళ్ళి సింపుల్గా ఫొటోస్ వచ్చినాయి, అసలు మీరు మీ సైడ్ నుంచి అఫీషియల్గా ఏమి రాలేదు, ఫొటోస్ బయటకు వచ్చినాయి. అప్పుడు ఏమైనా మీకు వచ్చిందా ఏంటబ్బా ఇలా నేను నేను అంటే మీ ఇంటెన్షన్ లేకుండా ఎలా రిలీజ్ చేస్తారనే అనేది ఏమన్నా అనిపించిందా?
అలా ఏం లేదు, అలా అంత పెద్దగా ఏం అనిపించలేదు. రిలేటివ్స్ లేకపోతే వచ్చిన గెస్ట్ అలా ఇలా తీసుంటారు. We cannot stop it. I know I announce it. Big I was busy with certain things, అందుకే ఒక వన్ వన్ టూ డేస్ తర్వాత పోస్ట్ చేశాను నేను. అంతలోపు వచ్చేసింది. It's a happy thing and people were curious, so I understand that.
So South Indian actor కానీ actress కానీ ఏ టైం అయినా పర్లేదు నేను టెక్స్ట్ చేయొచ్చు, I mean with ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు టెక్స్ట్ చేయొచ్చు అనే పర్సన్ ఎవరైనా ఉందా?
చాలామంది ఉన్నారండి అలా.
టాప్లో ఒక ఒక పేరు చెప్పండి. You can.
అంటే I'm connected to most of my directors.
హ్మ్. హ్మ్.
మంచి మంచి ఒక జర్నీ ఉంది నాకు వాళ్ళతోని. లైక్ నన్ను గైడ్ చేసే వి- దీంట్లో అయినా, if I if I'm like confused about any decision, ఇలాంటివన్నీ I can openly have talks.
హ్మ్. హ్మ్.
So ఉన్నారు అలా గుడ్ డైరెక్టర్స్ ఉన్నారు, మంచి ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
యా
సో ఏదైనా ఒక I mean me early డేస్లో ఉన్నప్పుడు ఆలోచించినప్పుడు ఏదైనా ఒక ఈ రోల్ చేయాలి అని అనుకుని ఒక బకెట్ లిస్ట్లో ఉంటుంది, అది ఇప్పటికీ ఫుల్ఫిల్ అవ్వలేదు అని ఏదైనా ఉందా?
యా, ఒక పీరియడ్ ఫిల్మ్ చేయాలని ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
లైక్ బిగ్ స్కేల్ ఉన్న బాహుబలి లాంటి ఒక Historical drama.
హ్మ్.
<laughs> Yeah.
Yeah, so ఏదైనా సాంగ్ మీ పర్సనాలిటీని డిస్క్రైబ్ చేయగలదు అని మీకు అనిపించిందా? Because connect అవుతూ ఉంటారు కదా, హీరోయిన్ ఇంట్రడక్షన్ సాంగ్స్ ఉంటూ ఉంటాయి ప్రతి సినిమాలో.
అంత నేను ఆలోచించనండి.
ఓకే, సో ఏదైనా ఒక I mean మీ లైఫే సీక్రెట్ మాకు బేసికల్లీ ఏమీ తెలియవు, I mean మీరు ఎక్కడ బయట But but ఏదైనా ఓపెన్ బుక్ అవ్వాలనుకుంటున్నారా?
<laughs> I don't want to be an open book. ఉండొద్దు అనుకుంటున్నాను.
ఉండొద్దు అనుకుంటున్నారా? ఓకే, ఏదైనా ఒక సీక్రెట్ రివీల్ చేస్తారా మీ ఫ్యాన్స్ కోసం?
ఎలాంటి సీక్రెట్ కావాలి? <laughs> What kind of secret should I say?
నేను అడగమంటారా? I mean పార్ట్నర్ని చూస్ చేసుకున్నప్పుడు ఏ పాయింట్స్ బాగా కనెక్ట్ అయినా ఒక త్రీ పాయింట్స్ చెప్పండి.
రియల్ లైఫ్లో కూడా నాకు హీరో లాగా అనిపించాలి. అంటే not just appearance.
ఆ, ఆ.
హీరోస్ ఎలా ఉంటారు, వెళ్ళి సేవ్ చేయడము are you know ర్యాండమ్గా వెళ్ళి ఒకరికి హెల్ప్ చేయడము, ఇలాంటివన్నీ కనిపిస్తే ఓ వెరీ నైస్ <laughs> అట్లా యూస్ టు నచ్చేది నాకు అలా.
um. ఉమ్. ఓకే, అదే అది టెంప్లెట్. ఓకే, అమ్మాయిలు అందరూ ఇంకా సూపర్ మ్యాన్లో కోరుకుంటున్నారని అర్థమైంది నాకు. యా, సో బేసికల్లీ మీరు చాలా సింపుల్గా వస్తారు ఎక్కడికి వచ్చినా. ఈవెన్ మూవీస్లో కూడా మీకు అంత పెద్ద పెద్ద కాస్ట్యూమ్స్ ఎప్పుడు చూడలేదు. బయటికి వెళ్ళడానికి మీరు షూటింగ్ లేదు, ఏ ఏం ప్రిఫర్ చేస్తారు అవుట్ఫిట్ ఎలాంటి?
అన్నీ కార్గోస్ వేసుకుంటాను, normal T shirts, skirts and T shirts, అన్నీ నార్మల్ రెగ్యులర్ కంఫర్టబుల్ క్లాత్స్లో వెళ్తాను.
So irrespect irrespective of fame, money అవి పక్కన పెట్టేసి నేను ఖచ్చితంగా ఇది చేస్తాను, నేను ఇది వదులుకోలేను అన్నది ఏదైనా ఉందా మీకు? దానివల్ల మీకు ఫేమ్ రాదు, మనీ రాదు, మనీ రాదు, ప్రాక్టికల్లీ అది యూజ్లెస్ మీ లైఫ్. బట్ మీరు మీరు దాన్ని వదలలేరు, మీరు చేస్తూనే ఉంటారు. అలాంటి థింగ్ ఏదైనా ఉందా?
See, I like to, if if anybody is low, I just be there, I I listen to them. నాకు వాళ్ళు బయటికి రావాలి దాని నుంచి అనేది ఉంటుంది. ఆ రోజు రాత్రి అంతా నేను పడుకోకుండా కూడా నేను మోటివేషన్ టెక్స్ట్ పంప పంపిస్తూ ఉంటాను.
ఓకే.
<laughs> సమ్వన్ లైక్ నా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా they are low, I will not let them suffer. So ఇట్లాంటి విషయాలలో I'll be like, I want be there for people. నాకు రియల్ కనెక్షన్స్ అంటే ఇష్టం. So yeah, I value I value people and And time spending with them.
So basically friends అన్నారు కాబట్టి. hmm. So basically అందరూ కోరుకునేది కూడా ఇదే. ఇప్పుడు రియల్ లైఫ్ అలవాటు అయిపోయి రియల్ లైఫ్ని పక్కన పెట్టేస్తున్నారు.
Yeah, I hate అంటే గ్రూప్ బంచ్ ఆఫ్ కజిన్స్ అందరం కూర్చున్నప్పుడు కూడా ఎవరికి వాళ్ళు ఫోన్లో పబ్జీ ఆడుకోవడం, ఆర్ ఎల్స్ ఫోన్లోనే గేమ్స్ ఆడడం irritates me, pisses me off like anything.
And thing ఏంటంటే ఇప్పుడు మీ మీరు దూరంగా ఉండి మెసేజ్ చేశారంటే వాళ్ళు మీతో మాట్లాడతారు, మీరు దగ్గర ఉన్నప్పుడు వేరే వాళ్ళతో చాట్ చేస్తూ ఉంటారు ఆ టైం.
తిడతా నేను అందరినీ. అసలు నాకు కోపం వచ్చేస్తుంది, ఇక్కడ ఇక్కడ ఆడండి రా అని చేస్తాను. యా.
సో మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని I mean basically చాట్స్లో కానీ ఏదైనా పొగడాల్సినప్పుడు డిస్క్రైబ్ చేసే వర్డ్స్ ఉంటాయి కొన్ని యాడ్జెక్టివ్స్, అలా ఏమన్నా మూడు యాడ్జెక్టివ్స్ మీరు మోస్ట్లీ విన్నవి?
నన్ను ఎవ్వరు పొగడరండి, పొగిడితే నేను తీసుకోలేను.
ఫ్రెండ్స్ అంటే పొగడకూడదు.
ఇప్పుడిప్పుడే మా డైరెక్టర్ నేర్పిస్తున్నారు, మ్యామ్ నేను పొగిడినప్పుడు ఇలా ఇలా చేయాలి అని.
Yeah, so all time favourite movie ఏంటంటే తెలుగులో?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయండి. నాకు సఖి ఇష్టం.
Yeah, okay. What kind of person you are అనేది అర్థమవుతుంది ఇవి వాటి వల్ల.
ఓకే.
అంటే ఇందులో మ్యారీడ్ లైఫ్ ఎక్స్పెక్టేషన్స్ అనేది ఒకటి మాట్లాడుకున్నారు. సో మీకేమనిపించింది married life expectations versus reality అని ఎక్కువ మనం చూస్తూ ఉంటాం కదా, ఎక్స్పెక్టేషన్స్ రియాలిటీలో ఏమైనా డిఫరెన్సెస్ వచ్చినాయా?
అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారండి, but reality is completely different. అది అండర్ అది అర్థం చేసుకునే వరకు టైం పడుతుంది. సో అంతలోపే మ్యారేజ్ని ఏదో ఒకటి చెడగొట్టేసుకుంటారు most of the couple. So we need to give that space at least minimum an year, and constant efforts పెడితేనే it will be like అది ఎవరితో అయినా కూడా the person is not the problem. Sometimes maybe ఉండొచ్చు, బట్ మన ఎక్స్పెక్టేషన్స్ అమ్మాయిలు అయితే మామూలుగా మ్యారీడ్ లైఫ్ అనగానే అన్నీ డ్రీమీ డ్రీమీ థింగ్స్ అనుకుంటారు, but it won't be like that. అదే is true love. ఆ ఫేజ్ అంతా దాటిన తర్వాత seeing the real person and you know accepting their flaws and loving is a real thing. So yeah, <laughs> ఉంటాయి ఎక్స్పెక్టేషన్స్.
యా, సో ఇప్పుడు ఇండస్ట్రీస్ అన్నీ ఇండియన్ ఇండస్ట్రీ అంటున్నాం, Indian film industry. But normally కొంచెం ముందుకెళ్తే రీజనల్గానే ఉండేది. Telugu taste, Telugu audience taste ఎలా ఉంటుంది, తమిళ ఆడియన్స్ Taste ఎలా ఉంటుంది.
Yeah yeah true.
సో మీరు రెండు కల్చర్స్, ఇద్దరు టేస్ట్లు, ఈవెన్ క్రిటి క్రిటిసిజం కూడా చూసారు రెండు వైపుల నుంచి.
Yeah,
సో ఏం డిఫరెన్సెస్ కనిపిస్తుంది రెండిట్లో?
ట్రూ అండి. అక్కడ దే కొంచెం రియలిస్టిక్ మూవీస్ ఎక్కువ తీస్తూ ఉంటారు. మన తెలుగు ఆడియన్స్ అంత రియలిస్టిక్ ఇది యాక్సెప్ట్ చేయలేరు. వీళ్ళకి ఒక టూ అవర్స్ కొంచెం లైట్ హార్టెడ్గా ఉండాలి.
కమర్షియల్.
ఆ టూ అవర్స్ మనల్ని ఏడిపించేసేలాగా ఎక్కువ ఇది ఉంటే తెలుగు తెలుగు ఆడియన్స్కి అది మేబీ ఎక్కువ నచ్చదు. But now it is changed. Now now సినిమాకి ఏ బ్యారియర్స్ లేవు, no language barriers, no border barriers ఏవీ లేవు. So it's nice.
కొత్త కొత్త కంటెంట్స్ వస్తున్నాయి. Uh, ఉన్న వాటిని ఇంకా ఎంత కొత్తగా ప్రజెంట్ చేయాలి అని everybody is working very like చాలా చాలా వర్క్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే it's not easy to impress audience.
Correct.
అసలు ఇదివరకన్నా ఓకే బేర్ మినిమం ఇలా ఉంటే అది ఒక hit, but now each and every point is even ఈ two and half hours dura duration one second one one minute అటైనా ఇటైనా కూడా is very important.
హ్మ్. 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 హ్మ్.
So yeah, it's very tough now, ఎందుకంటే ఆడియన్స్ అంత కంటెంట్ చూసేసారు కాబట్టి it's tough to impress them.
హ్మ్. హ్మ్. హ్మ్.
So yes.
So ఇందులో టీ వాడారు. యాక్చువల్లీ మోస్ట్లీ మీ లైఫ్లో ఏదైనా దేని నుంచైనా బయటపడడానికి ఒక ఫుడ్ ఏదన్నా ఉంటే గమ్మునే మూడ్ మొత్తం మారిపోద్ది కదా, అలాంటి ఫుడ్ ఏమైనా ఐటమ్ ఉందా?
నేను టీ తాగను, కాఫీ తాగను ఎక్కువ.
ఆ! ఆ!
ఏది అది it will not fix me. But biryani is something which will make me happy.
హ్మ్.
So ఎప్పుడు ప్రతిరోజు బిర్యాని తినమన్నా I can.
హ్మ్. Because ఇక్కడ అమ్మాయి కాబట్టి ఆ బిర్యానీ అనేది చిన్నప్పటి నుంచి ఒక ఉంటది కదా, ఎక్కడెక్కడోళ్ళో చెప్తున్నారు. ఇక్కడ.
నేను చె- త- చెన్నై తమిళనాడులో మూవీస్ చేసినప్పుడు ఎవ్రీ ఆఫ్టర్నూన్ బిర్యానీ ఆర్డర్ చేసేదాన్ని అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి కొ- విసుగొచ్చేది, ప్రతిరోజు బిర్యానీ నేనా మేడం, ఈరోజు వేరే చెప్పండి.
హ్మ్.
లేదు, ప్రతిరోజు ఆ ఒక్క ఆ ఒక్క- ఆ ఒక్క షాప్ నుంచి బిర్యానీ తెస్తే చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి ఒక పర్సన్.
హ్మ్. అండ్ సుమ గారిని మీరు చాలా ప్రమోషన్స్లో చూసుంటారు, మీ మీ సినిమాలకే చూసుంటారు. అండ్ ఆవిడ గలగలా మాట్లాడుతూ ఉంటారు. బట్ యాక్ట్రెస్గా మీరు ఒక సినిమా చేశారు, ఆ, మీకు I mean అప్పుడు అసోసియేట్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు చూసినప్పుడు ఏమనిపించింది? ఒక ఇప్పుడు ఇలాగ ప్రమోషన్స్లో వీటిలో కనిపించారు.
Suma ma'am is always a sweet person.
హ్మ్.
అంటే మ్యామ్ ఎలా అంటే ఒక చిన్న షోలో మనం కలిసినా కూడా మళ్ళీ ఎక్కడైనా బయట కలిస్తే పలకరిస్తారు, గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
Very sweet. నేను సెట్లో కూడా అడుగుతాను, మ్యామ్ మీకు ఎలా మ్యామ్ ఇంత గుర్తుంటాయి అందరూ అందరి ఫిల్మోగ్రఫీస్ ఇవన్నీ?
హ్మ్.
Lot of homework she does and and అంత సూపర్గా కూడా లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ వర్క్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతో నేర్చుకోవచ్చు మ్యామ్ ఎక్స్పీరియన్స్ నుంచి.
హ్మ్.
మ్యామ్ని చూసిన లాస్ట్ డే షూట్ అయితే నేను చాలా చాలా ఎంజాయ్ చేసి చేశాను. మ్యామ్ సెకండ్ సెకండ్కి పంచులు వేస్తానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
Laugh, we were laughing, literally laughing.
హ్మ్. హ్మ్.
It is great. It is నా మోస్ట్ ఫేవరెట్ సెట్ ఇది ప్రేమంటే.
హ్మ్. హ్మ్.
ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ నాకు సెట్లో ప్రతి ఒక్కరు నా ఫ్రెండ్స్,
హ్మ్.
ఫ్రమ్ లైట్ మ్యాన్ అన్న టు ఎవ్రీబడి.
హ్మ్. హ్మ్.
అందరూ వస్తే హాయ్ మ్యామ్ అని చాలా హ్యాపీగా వామ్గా వెల్కమింగ్గా ప్రతి స్కెడ్యూల్ మేము అందరం కలుస్తాం.
హ్మ్.
సో ఎస్, ఆ వైబ్, ఆ హ్యాపీ ఎనర్జీ మూవీ రిలీజ్ తర్వాత కూడా ఆడియన్స్లో చూస్తా అనుకుంటున్నా.
హ్మ్. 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 So after I mean mainly song గురించి మెన్షన్ చేయలేదు, I'm sorry.
Leon.
But కొత్తగా ఉంది కదా మీకు, మీ లైఫ్లో కూడా మీ కెరియర్లో కూడా అది కొత్త సాంగ్. Because ఏంటంటే మిమ్మల్ని హైలైట్ చేయకుండా చిల్అవుట్లో పెట్టి సంథింగ్ డార్క్ లైట్లో పెట్టి వెనకాల మూన్ని హైలైట్ చేసి ఆ స్టెప్స్ ఏదైతే ఉందో.
యా యా అంటే సాంగ్ కొంచెం స్టైలిష్గా డిఫరెంట్గా తీద్దాము అని Jerry master have tried his best.
హ్మ్, హ్మ్. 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 హ్మ్.
ఎన్ని కాన్సెప్ట్లు అనుకున్నారు, it came out very fresh and new. And ఇంకో మాస్టర్ రఘు మాస్టర్, నా ఫేవరెట్ మాస్టర్, ఒక పెళ్లి సాంగ్ చేశారు. Will be a blockbuster, very sure.
బుట్టలో తీసుకురావడం ఇవన్నీ కొన్ని clips.
వెరీ Sure next వచ్చే వెడ్డింగ్స్ లో అన్నిట్లో ఆ పాట మోగుతానే ఉంటుంది. అంత మంచి సాంగ్ ఇచ్చారు లియాన్. అండ్ లియాన్ గారికి నేను ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్కైనా the way he అంటే ఒక మూవీని ఎలివేట్ చేయడం ఆయనకి బాగా తెలుసు. సో వేర్ it highs ఉండాలి, లోస్ ఉండాలి. సో మా మూవీకి చాలా ప్లస్ పాయింట్ లియాన్ గారి మ్యూజిక్. తెలుగు ఆడియన్స్ అందరికీ చాలా ఇష్టం. సో ఇక మంచి ఒక fresh young team.
So త్రిల్లు ప్రాప్తిరస్తు అని ఒక మీరు ఒక promise చేసి ఆ, చెప్పారు, ప్రామిస్ ఇచ్చేసారు.
Entertainment ప్రాప్తిరస్తు.
I mean just ఆ స్లోగన్ ఇచ్చి బయటకు అయితే వదిలేరు. సో మరి ఆఫ్టర్ ప్రోడక్ట్ వాడిన తర్వాత రివ్యూ చెప్పినట్టు మేము కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, సో దాని గురించి ఏం చెప్తారు? What can we expect from-
అవ్వరండి. Non stop entertainment అయితే uh, ఇవ్వడానికి ట్రై చేశాం. అండ్ ఇది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, మంచి ఒక రామ్ కామ్. అండ్ చాలా రోజుల నుంచి లవ్ స్టోరీస్ చాలా తగ్గిపోయాయి. ఈ మధ్య ఎక్కువ మనం యాక్షన్ చూస్తున్నాం. Maybe audience also need that change, and I hope they'll they'll enjoy and they'll get entertained by our characters.
Thank you అండి.
Thank you, thank you so much.
Time. I wish you all success. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మరి తెలుగులో ఎక్కువ కనిపించాలి మళ్ళీ, అంటే మా అమ్మాయి కదా, మా దగ్గర కనిపించాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు అసలు బ్రేక్ తీసుకునేది లేదు.
Thank you, thank you.
Thank you అండి, thank
That's all for now. This is Darshan signing off.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.